హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ నటించిన సినిమా వార్ టూ. వార్ మూవీకి సీక్వెల్గా అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున వరల్డ్ వైడ్గా విడుదలైంది. తొలి రోజు అద్భుతమైన రెస్పాన్స్ సంపాదించుకుంది. వీకెండ్ కావడం, వరుస సెలవులు కావడంతో నాలుగైదు రోజులు కలెక్షన్స్ అదే రేంజ్లో వచ్చాయి. మరి సినిమా నేడు ఆరో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో ఒకసారి చూద్దాం. టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ ప్రకారం తొలి రోజు ఈ సినిమాకి అద్భుతమైన రెస్పాన్స్ కనిపించింది. వంద కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. రెండో రోజు అదే జోరు. వరుసగా మూడు రోజులు సెలవు అవ్వడం, వీకెండ్ అవ్వడం మంచి కలెక్షన్స్ తీసుకువచ్చింది. రెండో రోజు అరవై కోట్లు, మూడో రోజు యాభై కోట్ల రూపాయలు, నాలుగో రోజు నలభై రెండు కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇక ఐదో రోజు వర్కింగ్ డే కావడం ఇరవై ఐదు కోట్ల రూపాయల వసూళ్లు తీసుకువచ్చింది. మొత్తం రెండు వందల డెబ్బై ఐదు కోట్ల మార్క్ అందుకుంది ఈ సినిమా. ఇక నేడు ఆరో రోజు వర్కింగ్ డే కావడంతో కలెక్షన్స్ కాస్త డౌన్ అవుతున్నాయి. దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. ముప్పై ఏడు నుంచి నలభై రెండు శాతం మధ్య ఇప్పుడు ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తోంది. అశుతోష్ రాణా, అనిల్ కపూర్, దిష్తా సెహగల్, వరుణ్ బదోల్ అలాగే సోనీ రజ్దాన్ తదితరులు వార్ టూలో కీలక పాత్రలు చేశారు. శ్రీధర్ రాఘవన్ స్క్రీన్ ప్లే, అబ్బాస్ టైర్వాలా సంభాషణలు అందించారు. నాలుగు వందల కోట్ల రూపాయల భారీ బడ్జెట్తో ఈ సినిమాని తెరకెక్కించారంటూ బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. స్టోరీ వైజ్ చూస్తే రా మాజీ ఏజెంట్ కబీర్ హృతిక్ రోషన్ దేశం దృష్టిలో ఒక ద్రోహి. రా విభాగానికి చీఫ్ అయిన కల్నల్ సునీల్ లూథ్రా అశుతోష్ రాణాకి ఒకప్పుడు నమ్మిన బంటు. అలాంటి కబీర్ రా కళ్ళుగప్పి అజ్ఞాతంలో గడుపుతాడు. ఒక కాంట్రాక్ట్లో భాగంగా జపాన్లో అత్యంత శక్తివంతమైన ఒక వ్యక్తిని అంతం చేస్తాడు. ఆ తర్వాత అతనిపై కలీ కార్టెల్ అనే ఒక అజ్ఞాతమైన అసాంఘిక శక్తి కన్ను వేస్తుంది. కబీర్ని తన కార్టెల్లో భాగం చేసుకుని భారత్ని గుప్పెట్లో పెట్టుకోవాలనేది కలీ పన్నాగం. ఆ కార్టెల్ మొదట కబీర్కు టాస్క్ ఇస్తుంది. తనకి గాడ్ ఫాదర్ లాంటి సునీల్ లూథ్రాను అంతం చేయాలనేది ఆ టాస్క్. చెప్పినట్టు ఆ పని పూర్తి చేస్తాడు కబీర్. దాంతో కబీర్ని ఎలాగైనా పట్టుకోవాలని రా కొత్త చీఫ్ విక్రాంత్ కౌల్, అనిల్ కపూర్ అలాగే భారత ప్రభుత్వ సోల్జర్ విక్రమ్ చలపతి ఎన్టీఆర్ నేతృత్వంలో ఒక బృందాన్ని రంగంలోకి దింపుతారు. ఈ బృందంలో లూథ్రా కుమార్తె వింగ్ కమాండర్ కావ్య కూడా ఉంటుంది. మరి కబీర్ కోసం విక్రమ్ బృందం మొదలుపెట్టిన వేట ఎలా సాగింది? కబీర్ దేశద్రోహిగా ఎందుకు మారాడు? అతనికి కావ్యకి ఉన్న సంబంధం ఏంటి? కబీర్ లూథ్రాని చంపడం వెనుక ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? కబీర్కి విక్రమ్ ఎవరో తెలిసాక ఏం జరిగింది? కలీ కార్టెల్ వెనుకున్న అజ్ఞాత శక్తులు ఎవరు? ఈ విషయాలు తెలియాలంటే వెండితెరపై సినిమా చూడాల్సిందే.